చెడ్డవారిని చూచి నీవు పడకుము దుష్కార్యములు చేయువారిని చూచి పడకుము వారు వలనే త్వరగా ఎండిపోవుదురు పచ్చని కూర వలనే వాడిపోవుదురు యహోవయందు నమ్మిక ఉంచి మేలు చేయుము దేశమందు నివసించి సత్యము అనుసరించుము యహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ వాంచలను తీర్చును నీ మార్గమును యహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన నీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగును వలె నీ నీతిని మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరుచును యహోవ ఎదుట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకునుము తన మార్గమున వర్తిల్లువాని చూచి వ్యసనపడకుము దురాలోచనలు నెరవేర్చుకునువాని చూచి వ్యసనపడకుము కోపము మానుము ఆగ్రహము విడిచిపెట్టుము వ్యసనపడకుము అది కీడుకే కారణము కీడు చేయువారు నిర్మూలమగుదురు యహో ఒకరుకు వారు దేశమును స్వతంత్రించుకొందురు ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోవుదురు దీనులు భూమిని స్వతంత్రించుకొందురు బహు కలిగి సుఖించెదరు భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు వారిని చూచి పండ్లు కొరుకుదురు వారి కాలము వచ్చుచుండుట ప్రభు చూచుచున్నాడు వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసి ఉన్నారు పెట్టి ఉన్నారు వారి కత్తి వారి హృదయంలోనే దోరును వారి విండ్లు విరువబడును నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకు కంటే శ్రేష్టము భక్తిహీనుల బాహువులు విరుబడును నీతిమంతులకు యహోవాయే సంరక్షకుడు నిర్దోషుల చర్యలను యహోవా గుర్తించుచున్నాడు వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు కరవు దినములలో వారు తృప్తి పొందుదురు భక్తిహీనులు నశించిపోవుదురు యహోవా విరోధులు భూముల సొగసును ఉందురు అది కనబడక కనబడకపోవునట్లు వారు పొగవలే పోవుదురు